హ్మ్.
యువరాజుగా లోకేష్ నిన్ను దేవాంశిని ఆ తర్వాత వారసుడిగా ప్రకటించేసుకుని ఇక్కడ ఒక రాజరికం కావాలని కోరుకునేటువంటి మూర్ఖులాళ్ళు, చదువుకున్న మూర్ఖులాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అలాంటి వాళ్ళు ఆ దిక్కుమాలిన ఫీలింగులు ఉంటాయి.
హ్మ్.
కానీ మామూలుగా తెలుగుదేశం పార్టీ శ్రేయోభిలాషులకైతే కనుక భారతీయ జనతా పార్టీతో పొత్తు కావాలని వాళ్ళు మనస్ఫూర్తి కోరుకున్నారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకు అంటే భారతీయ జనతా పార్టీ పొత్తు లేకపోతే, అంటే బేసిక్ వాళ్ళ సమస్య ఒకటే, తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ విడిపోయినటువంటి రాష్ట్రం, విడిపోయినటువంటి రాష్ట్రం స్టార్టింగే అప్పులతో స్టార్ట్ అయింది.
హ్మ్.
మన దరిద్రం ఏంటంటే నాయకులు ఇద్దరు కూడా పవన్ కళ్యాణ్ ఇదే దాని పేరేంటి, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏమో ఒక ప్లకార్డు పట్టుకుని తిరుగుతా కూర్చున్నాడు, ఏం అడిగింది లేదు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఏమో మీరు రాష్ట్రం విడదీయబాక నాకు ఇచ్చేయండి అని రెండు వైపులా తెలంగాణ వాళ్ళని ఆంధ్ర వాళ్ళని రెచ్చగొట్టి ఉద్యమాలు చేయించాడు.
హ్మ్.
కానీ ఈయన అడిగింది ఏమీ లేదు. అరే మీకేం కావాలరా నాయన అని చెప్పేసి రెండు కమిటీలు వేసి అడిగిన, చిట్ట చివరికి క్యాబినెట్ కమిటీ వేసి కూర్చోబెట్టినా సరే నేను కూర్చొని బొమ్మను అన్నాడు.
హ్మ్. హ్మ్.
దాంతో ఏమీ అడగల.
హ్మ్.
ఏమీ అడగకపోవడం వల్ల ఏం నష్టం జరిగింది? ఇప్పుడు కనీసం ఆంధ్రప్రదేశ్ విడిపోయేటటువంటి సందర్భంలో మీరు ఎట్లాగ విడదీస్తున్నారు కాబట్టి ఆంధ్రాకి అప్పు ఉండకూడదు, పైగా 1,00,000 కోట్ల రూపాయలు ఎదిరియ్యాలా, అట్లాగే రాజధాని అనేటువంటిది వైజాగ్లోనో విజయవాడలోనో పెట్టాలా, దానికి కావాల్సినటువంటిది 50,000 కోట్లు ముందుగా మీరు శాంక్షన్ చేయాలా, అట్లయితేనే రాష్ట్రాన్ని విడదీయండి అని ఎవడన్నా అడిగాడా?
హ్మ్. అవును. హ్మ్.
లేదా ఈ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థలన్నింటినీ కూడా బెజవాడలో పెట్టాలి, తిరుపతిలో పెట్టాలి ఇట్లాగా అని చెప్పి ఎవడన్నా అడిగాడా?
హ్మ్.
లేదు.
అవును.
అవన్నీ అడిగినోడు ఎవడన్నా ఉన్నాడంటే ఒకే ఒక్క ఆయన పాపం వెంకయ్యనాయుడు.
హ్మ్. హ్మ్.
ఆయన అరుణ్ జైట్లీ రాసియకపోతే రాష్ట్రానికి ఏం కావాలన్నది సంక నాకిపోయేది శాంతం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరూ రచ్చ చేసి పదే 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 పదే.